Hi friends, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
నీటిలో తేలే దేవాలయం విన్నా నమ్మలేం కదా, కానీ ఆ అద్భుతం మన దేశంలోనే ఉంది. ఎక్కడుంది అనుకుంటున్నారా? కర్ణాటకలోని మురుడేశ్వరేశ్వర ఆలయం. అరేబియా సముద్రం ఒడ్డున కొండ మీద నిలబడి ఉన్న ఈ దేవాలయం భగవంతుడైన శ్రీ రామేశ్వర రూపంలోని శివుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని చుట్టుముట్టి ఉన్న ప్రకృతి, సముద్రం, గాలి అన్నీ కలిసి ఒక మంత్రముగ్ధ దృశ్యం సృష్టిస్తాయి. ఇక్కడ ఉన్న 123 అడుగుల ఎత్తైన శివుడి విగ్రహం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద శివ విగ్రహంగా గుర్తించబడింది. ఇది వెనుక సూర్యాస్తమయం చూసే క్షణం మనస్సులో భక్తిని కలుగజేసే మాయాజాలం లాంటిది. మురుడేశ్వరుడు అంటే మహారుద్రుడు, అంటే శివుడి ఒక రూపం. ఇక్కడ శివలింగం ఆత్మలింగం యొక్క భాగమని చెబుతారు. రావణుడు కేదారనాథుని పూజలతో పొందిన లింగాన్ని గణేశుడు ఇక్కడ ఉంచారని పౌరాణిక కథ చెబుతుంది. అందుకే ఈ స్థలం దక్షిణ భారతదేశంలో అత్యంత పవిత్రమైన శైవ క్షేత్రాలలో ఒకటిగా నిలిచింది. ఈ దేవాలయం ఆధునిక శైలిలో నిర్మించబడిన ద్రావిడ శైలికి దగ్గరగా ఉంటుంది. 20 అంతస్తుల గోపురం అంటే రాజగోపురం నుంచి సముద్రం, విగ్రహం, పూజలు అన్నీ ఒకే చూపులో కనిపిస్తాయి. లిఫ్ట్ సౌకర్యంతో గోపురం పైభాగం నుంచి దృశ్యం చూస్తే ఆ భవ్యత మనస్సును తాకుతుంది. భూమి, నీరు, ఆకాశం ఈ మూడు తత్వాలు కలిసిన ప్రదేశం మురుడేశ్వర దేవాలయం. ఇక్కడ భక్తి మరియు ప్రకృతి కలిసి ఉన్న మహా అద్భుతం. మీరు ఎప్పుడైనా కర్ణాటక వెళితే ఈ సముద్ర తీర శివాలయాన్ని తప్పక దర్శించండి. అక్కడి గాలి కూడా ఓం నమ శివాయ అని చెబుతుందన్న భావన కలుగుతుంది.
Thank you friends, bye bye.